గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇదిగోండి నేను చెప్పిన మన ఇల్లు డాబా టైప్ అని చెప్పి అన్నా కదా, అదైతే నిన్న పూర్తయిందండి. కాకపోతే ఈ పట్టి ఏదైతే ఉందో ఆ పట్టి పెట్టలా, ఇటు నుంచి సరిపోదు అని చెప్పి అంటున్నాడు మేస్త్రి అయితే. అంటే రేకులు తగులుతాయి ఎక్కడి నుంచి పెట్టేదానికి, ట్రై చేద్దాంలే ఏదైనా పెద్ద స్టాండ్లు తెచ్చుకుని చెప్పి. అయితే ఇద్దరు మేస్త్రులు వచ్చి దీని మీద గోడ ముందు గోడ కట్టి ప్లాస్టింగ్ అయితే చేశారనమాట. అంతకుమించి వాళ్ళ వల్ల కాలేదు, కొంచెం నిదానంగా చేశారు. అయినా కొర మిగిలిపోయింది, చూపిస్తా. ఇదిగోండి మనకి రేకుల మధ్యలో అయితే కొర ఉంది చూడండి. అదైతే చేయలేకపోయారు వాళ్ళు, టైం సరిపోలేదు. అప్పటికి 7 అయిపోయింది. 7 గంటల దాకా చేస్తే అంత చేయగలిగారు. ఇప్పుడు ఈ గోడ కట్టేశారు కానీ మరి వర్షానికి నీళ్ళు రావాలి కదా, దానికి ఏం చేశారంటే మనం మామూలు ఇసుక తోలిచ్చిన మట్టి ఉంది కదా,
హాయ్.
ఆ తోలిచ్చిన మట్టిని ఆ గుంటలు ఉంటాయి కదా అప్ అండ్ డౌన్స్, ఆ డౌన్స్లో వేసేసి చేశారనమాట. దాన్ని మనం నీళ్ళు పెట్టేస్తే ఇసుక పోయిద్ది. అప్పుడు మనకి వర్షం నీళ్ళు అనేది ఆ హోల్స్ నుంచి బయటకు వస్తాయి అనమాట. ఏం జరిగిందంటే యాక్చువల్లీ ఇప్పుడు పెట్టాలి దాన్ని, అంటే ఈరోజు ఉదయం తీయాలి నీళ్ళు పెట్టి. కాదు నేను నిన్న ఏం చేశానంటే కొంచెం మబ్బులు పట్టే వరకు మళ్ళీ వర్షం పడిద్దేమో నైటు అని చెప్పేసి సుగ ఒకటి తీసుకుని రాత్రే చేసినప్పుడే పొడిచాను అనమాట దాన్ని. అయినా మనం మిగిలిన ఇసుక ఉండిద్ది కాబట్టి దానికైతే నీళ్ళు పెడదాం. ఇప్పుడు వెళ్ళి చూపిస్తా పైనుంచి. మర్చిపోయా. ఇదిగోండి రణపాలాకు. దీన్ని మొన్న కిడ్నీ రాళ్ళు అన్నప్పుడు 2 రోజులు 3 రోజులు తిన్నా, తర్వాత తినలేదులేండి. ఇది వాము చెట్టు. ఈ ఆకు కూడా వాము వాసన వస్తుంది. అబ్బో మొత్తం వాము వాసన వస్తుంది. సరే ఇంకపోతే యథావిధిగా ఝాన్సీ నేను మళ్ళీ అలుక్కున్నామండి. పొద్దున్న చిన్న మాట కాడ ఝాన్సీ ఇప్పుడు నాతో పలకట్లా, పలకపోయినా మన పని మనం చేసుకోవాలి. మిల్కులు తీయమ్మా వచ్చి ఇట్రా మిల్కులు. ఏందో ఝాన్సీకి నాకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువైపోతున్నాయండి ఈ మధ్యకాలంలో, ఎందుకు నాకే అర్థం కావట్లేదు. యాక్చువల్లీ అట్లా ఉండకూడదు. రామ్మా తీయమ్మా ఆ మిల్కులది. ఏంది ఆ పాము చచ్చిపోయింది లేదా?
అదేనా?
ఆ?
అదేనా మనకి
అదే పెంపుడు పాము. ఈ స్టాండ్లు ఆయన నిన్న వచ్చాడంటండి. స్టాండ్లు ఎప్పుడు చాలా క్రితం తెచ్చాం కదా, వచ్చి ఏంది మర్చిపోయారా ఏంది స్టాండ్లు? ఓరి నాయన, ఒక చేత్తో ఎట్టెక్కాలి.
పైకి ఎక్కున్నా
పైకి ఎక్కుతాను, నాకు ఇయ్యండి.
వచ్చిద్దురా పైకి
ఇదిగోండి పైన బాగుంది.
ఎట్టున్నానా?
ఈ విధంగా అయితే కట్టారు నిన్న పైన. రేకుల మీద వాళ్ళేమో అలా గబగబా తిరుగుతున్నారు. నాకేమో నిన్న ఇసుక తీసే వరకు భయం వేసింది.
నానా నిన్న ఇరిగిపోయింది.
పాక్కుంటూ పాక్కుంటూ రావాలి, లేకపోతే అడగొట్టి.
నేనా
నువ్వు వీలేవు మిమ్మల్ని కాకి
మమ్మల్ని కదా మీద
అలిగితే రమ్మను. ఈ గోడ మీద నడుతుంది తప్పితే వేరే మార్గం లేదు. ఇదిగోండి సువ్వ తీసుకుని ఇట్లా ఇసుక పోసారు. ఆ ఇసుకనైతే బయటికి తోసేసారు. ఇప్పుడు మనం ఫోర్స్గా నీళ్లు పెడితే పైపు తీసుకుని ఆ మిగిలిన ఇసుక కూడా వెళ్ళిపోయిద్ది. అట్లాగే బారుకి ఈ చివరి నుంచి ఆ చివరికి పెట్టాలన్నమాట. మనకి పైనుంచి అయితే నిన్న కట్టిన గోడ ఈ విధంగా కనబడుతుంది. సేమ్ మొత్తం ఒకే లెవెల్ ఉంది చూడండి. పైపు ఇటు
నేను రానా?
ఎట్టేయమంట?
స్టాండ్ వేసుకుని నువ్వు
ఎత్తు చేయదు చూస్తాను.
స్టాండ్ వేసిన పైపు
ఎత్తు నేను వేయలేను, నాకు రాదు.
వేస్తావులేటే ఇటు నుంచి
వేయలేను, రాదు, నాకు తెలుసు, నేను అట్ట వేయలేను.
నాన్న పైకెక్కు,
ఈ సువ్వక తగిలి,
నాన్న పైకెక్కా.
సువ్వకన తగిలి నువ్వు ఎడకరా చెబుతా.
సోకట్ట.
కిందకి ఎక్కుతా డాడీ, కిందకి.
అని
ఆ పై పక్కన స్టాండ్.
ఆ చెప్పులు ఇటు
మా మా మా
చెప్పులు అవసరం లేదు, నువ్వు రా చెప్తారా.
ఆ చెప్పులు ఎత్తుకుంటే కదా అమ్మ ఎత్తేసింది అనుకుంటుంది.
అంత ఎత్తి చెప్పులేం కాదు అయ్యి. పెట్టు, ఇట్లా పెట్టు, కదప మాకు ఆగు.
అది వెళ్ళిపోతుంది.
ఇప్పుడు పెట్టుకో.
ఇది పెద్దగా
అట్లా పెట్టి దీన్ని కానీ నువ్వు దీన్ని కానీ ఇచ్చేసి అట్లా పెట్టు. నెట్టు పైకి లేవు, లేవు లేపు పైపు లేవు, లేవు లేపు పైపు
వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది.
నెట్టు పైకి నెట్టు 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 పైకి.
ఇది
అట్టగా అట్టగా ఉన్న కదిపి పట్టుకో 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 లేపు.
అమ్మ లాగుతుంది కిందకి.
ఎందుకు లాగుతున్నా?
నేను లాగలేదు, ఇటు మెలుగు పడుతుందని లాగాను.
లేపు దాని కానీ దాని కానీ
అక్కడ అమ్మ అలా ట్యాబ్ నీళ్ళు వస్తున్నాయి.
పైపు ఎత్తానికి అల్లాడిపో. ఆ స్టాండ్ ఏమో ఎక్కలేవు, పైపు లేవు. అరే అరే పెట్టనయ్యే, ఏ సరిగ్గా పెట్టి తీసుకునేది
నువ్వు సరిగ్గా పెట్టి నువ్వు తీసుకోలేవు.
అమ్మ కావాలని అంటున్నాను అక్కడ.
దానికి ఆని ఝాన్సీ.
పువ్వు అటు పడిపోతుంది, అట్టగే పైపు కూడా పడిపోతుంది.
ఇట్లా పెట్టు,
అమ్మ కావాలే
ఆగు, నెట్టు పైకి నెట్టు, నెట్టు పైకి నెట్టు నెట్టు.
కొద్ది కొద్దిగా నట్టాల మాకు.
మోటార్ అయినా మెలికలు లేకుండా చూడండి ఇట్లా స్ట్రక్ అయిపోతుంది నీళ్ళు. మనం ఫోర్స్గా పెడితే ఆ ఇసుక అంతా వెళ్ళిపోద్ది, అసలు ఏమి ఉండకూడదు, పూర్తిగా వెళ్ళిపోవాలన్నమాట మనకి. పట్టాలేమని ఇసుక కోసుకుపోయిద్ది.
ఆగిపోతుంది చూడండి, ఫోర్స్ సరిపోలేదు దీనికి. కొంచెం గండి పడితే అది అట్లా వెళ్ళిపోతాయి. ఎడ ఆగిపోయింది, వెనక్కి దన్నేస్తున్నాయి నీళ్ళు. వెళ్ళిపోయింది. 11 చేసి అన్నం తినే వరకు. మెర్సి ఏంది దొండకాయ కొట్టుండే
ఏమో నువ్వు వచ్చినట్టు నేను బాబు గారు.
ఎంతలా ఉంది ఒకటి? ఏందంటుంది?
ఏం లేదు బాబు గారు, ఏం లేదు.
వామ్మో, సారీ మెర్సీ,
ఏమన్నా బాబు గారు ఇప్పుడు
అన్నం ఎక్కట్లేదు కూర.
ఏం కడిగేస్తున్నా? పచ్చడి వేసుకుంటా నీకు.
ఇందులోకి పచ్చడి చల్లగా ఉండేది కడుపులో. ఇల్లు మొత్తం నీళ్ళు పెట్టే వరకు 11 అయితే దాటిందండి. అన్ని గదులకి, బయట లోపల పైన రేకులు చూశారు కదా. 11 గంటలకే ఈ నీళ్ళ నా మొఖాన్ని పడేసారు వీళ్ళు. ఎమ్మెర్సీ నీళ్ళను నా మొఖాన్ని పడేశారా? కూర దిగట్లేదమ్మా, ఏమనుకో బాగా, నువ్వు వండిందని కాదులే కానీ. మీరు సైడ్ తిరుగో, నువ్వు వండిందని కాదులే కానీ ఏందో దిగట్లే కూర.
అయ్యో, వీడియో ఎందుకు బాగా తీస్తున్నా?
నువ్వు తీసిన వీడియోలు నేను ఇప్పుడు దాకా చూడలేదు ఎర్సీ, నువ్వు తీసిన చూడాలి, ఎడిటింగ్ చేయాలి.
ఓకే బాబు గారు,
ఏదేమా
ఇంకా రాలే మరి వెళ్ళింది. వీడియో తీస్తున్నాడు అందరా.
ఈ పచ్చడి ఎంత అవతారంగా ఉందో.
ఏడేయమంట?
నెత్తి మీద ఏడేస్తా ఏదన్నా ప్లేట్ తెచ్చి వేస్తారు చిన్నది.
నూనె కారితే నాకు సంబంధం లేదు. మరి ఎట్లా నంచుకుందంట?
ఆడబెట్టి చెంచా.
ఆ మూతలు వేసామెట్టి
మూత మూత ఉందిగా, మూతలు.
అది నేను పట్టిన పచ్చడి చెప్పు.
చెప్పడు. కూర మాత్రం కూరకు మాత్రం చెప్పేది.
మాగల పచ్చడి గట్టిగా ఉంది మొక్క. ఇదిగో
ఇప్పుడే మాగుతుంది, ఇంకా మాగల. ఇప్పుడే టనగా చిదగుతుంది, పూర్తిగా చిదగతల్లా.
నేను అంటుంది కూడా అదే. ఇదిగో ఆడదాను.
నేను ఇందాకేం చెప్పాను, దొండకాయ కూర నేను వండితే బుగ్గలు వేసుకుంటే చక్కగా తింటావు. ఈ 4 రోజులు నువ్వు ఎన్ని రోజులు అయితే ఉంటావు అన్ని రోజులు నువ్వే వండేసి, నేను వండిన కూరలు.
నేను అమ్మో నాకెందుకు వచ్చింది కూర, అన్నం కూడా తింటలేదు నాకెందుకు. నేను పచ్చళ్ళు
నీ వంటలకు ఆ మాట చెప్ప మా గడిపేసిన వాళ్ళు అదిరిపోతారు. కాదండి, దొండకాయలు ముగ్గిపోయినాయి ఇలా అందుకు అట్ట వచ్చింది. మెస్సి కూడా వంటలు బాగా చేసింది. నిన్న బీరకాయ పచ్చని పప్పు తిన్నా బాగాలేదా?
ఏం వంటలక్క ఆమె పెంటలక్క సరిపోయింది ఇద్దరికి.
కాదు, వంటలక్క మెరిసాక అట్టను అన్న. నేను ఎప్పుడు ఆ డైలాగ్ వాడకూడదు.
ఏ మనకు అట్లాంటివి ఏమి ఉండవు. వేస్ట్ పని అది.
నువ్వు వేస్ట్ పని అన్నప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నావు మరి?
కట్టండి కట్టండి. ఎండలో లేదు కట్టాల్సింది, బాగా చల్లబడి ఉంది కదా వాతావరణం.
మాకు ఇదే చాలా వాతావరణం, ఇదే మంచి వాతావరణం.
సరే కట్టండి. కొంచెం తప్పుకో అటు, తప్పుకో, కొంచెం పక్క తప్పుకో.
బాగా ఇదిగో పోనా, ఇదిగో
పిల్లని తీసుకొచ్చి ఎండలో చంపుతుంది తప్పితే నువ్వు చేసే పనులు. సాయంత్రం కట్టుకోవచ్చుగా.
ఫీల్ అవుతున్నావా? ఇబ్బంది పడుతున్నావా?
ఫీల్ అవుతలేదా?
అవట్లా పడుతుల్లా
ఇబ్బంది పడతలేదా? అట్టగా చంపు ఆ పిల్లని ఎండలో ఝాన్సీ.
సరే.
అలా జరిగిందండి విషయం అయితే. కారాలు మిరియాలు నూరుతున్నారు నుంచి మన మీద.
వాళ్ళు కట్లు కట్టానంటే ఆడ నుంచి చక్కగా వీడియో చేసుకుంటూ వస్తారా?
కొడతా నాలుగు, కడతా నాలుగు కట్లు.
వీడియోని అయితే క్లోజ్ చేద్దామండి. నేను నెక్స్ట్ ఒక వీడియో ప్లాన్ చేశా. అంటే ఏం లేదులేండి, పని వర్క్ బాగా ఎక్కువైపోయింది కదా, కొంచెం ఆట విడుపులాగా ప్లాన్ చేశా.
ఏంటి?
వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది కదండి, కొంచెం రిలాక్స్ అవుదామని.
ఆట ఏడుపా?
తర్వాత వీడియోలో అయితే చూడండి దాన్ని. ఏంది ఆట ఏడుపా?
ఆట ఏడుపా? మరి
నువ్వేదా ఉన్నావుగా ఆట.
ఆట విడుపానా నేను?
ఆట అంటే
ఆట విడుపు అంటే నీకు తెలియదుగా. సరేనండి, ఈ వీడియోని అయితే క్లోజ్ చేసి మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.
అదండి సంగతి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అన్సీ వస్తుంది, ఏమన్నా వినపడిందా? అదే అన్ని వీడియోలు చెప్పేదిగా అని అది చెబుతుంది లాస్ట్లో. బాయ్ అండి.
Bye bye.